నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలుతూ ఉన్నాయి. కువైట్ ఆర్థిక వ్యవస్థ కూడా ఇలాగే కుప్పకూలుతూ ఉంది. అలాగే షేర్ మార్కెట్లు మనం చూసుకుంటే దాదాపు మూడు వందల యాభై కోట్ల దినార్ల నష్టం చవిచూసిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ట్రంప్ పరిపాలన సుంకాల విధింపు కారణంగా గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ గల్ఫ్ దేశాల క్రెడిట్ రేటింగ్ల పైన ప్రత్యక్ష ప్రభావం చూపదని చెప్పేసి global credit rating agency Fitch Ratings పేర్కొంది. జీసీసీ నుంచి అమెరికాకు ఎగుమతులు పరిమితంగా ఉన్నాయని చెప్పేసి ఎక్కువగా ఇంధన సంబంధిత ఉత్పత్తులలో కేంద్రీకృతం ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అయినప్పటికీ మనం చూసుకుంటే బ్యారెల్ ధర డెబ్బై డాలర్లు ఉండేది. చమురుకు సంబంధించిన బ్యారెల్ ధర మనం చూసుకుంటే డెబ్బై డాలర్లుగా ఉంటే ప్రస్తుతం చమురు ధరలలో పది డాలర్ల క్షీణత కనిపించిందని చెప్పేసి దీంతో యుఏఈ కానీ లేకపోతే కువైట్ కానీ ఖతార్ కానీ సౌదీ కానీ ఆ యొక్క దేశాలకు సంబంధించిన చమురు ధరలు పడిపోవడంతో అయితే కువైట్ మరియు గల్ఫ్ దేశాల జీడిపి కూడా భారీగా పడిపోయినట్లయితే తాజా నివేదిక తెలిపింది. యుఏఈ తన యొక్క జీడిపిలో ఒకటి పాయింట్ ఐదు శాతం పడిపోయిందని చెప్పేసి, కువైట్ దేశం మనం చూసుకుంటే తన యొక్క జీడిపిలో నాలుగు పాయింట్ ఆరు శాతం తగ్గిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. చమురు ధరల షాక్లు జీసీసీ దేశాలు భిన్నంగా ప్రభావితమవుతూ ఉన్నాయని చెప్పేసి, బహ్రెయిన్ దేశం ఎక్కువగా ప్రభావితమవుతూ ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రత్యక్షంగా ప్రభావం కాకపోయినా సరే కానీ ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు ఉన్నట్లుండి కుప్పకూలిపోవడంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాల ఆర్థిక వ్యవస్థలు కూడా దెబ్బతింటూ ఉన్నాయని చెప్పేసి, కుప్పకూలుతూ ఉన్నాయని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితులు కొనసాగితే కానీ పెట్రోల్ మరియు డీజిల్ ధరలు భారీగా తగ్గుతాయని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.